హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
నా పేరు స్వాతి అండి. గత 2 సంవత్సరాలుగా అమ్మవారి బొమ్మను ఇక్కడ పెడుతున్నాం మేము. ఈ సంవత్సరం కూడా గ్రాండ్గా జరిగింది అమ్మవారికి. అలాగే పూజలు కూడా అలాగే అయ్యాయి. నిత్యం పూజలు కూడా అమ్మవారి కుంకుమ పూజలు, దీపారాధన అన్నీ బాగానే జరిగాయి ఇప్పటి వరకు. ఈరోజు అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరుగుతుంది. సాయంకాలం గొప్పగా ఊరేగింపు కూడా ఉంది అమ్మవారికి. నిమజ్జనం కూడా బాగానే జరుగుతుంది మాకు. అన్ని విధాలుగా సహకరించారు కూడా అందరూ కూడా మాకు. ఏ విధంగా మాకు ఇప్పటి వరకు ఇబ్బంది లేదు అమ్మవారు పెట్టిన కాడి నుంచి.
హలో, నా పేరు గౌరలక్ష్మి. మేము ఇక్కడ 2 ఇయర్స్ నుంచి అమ్మవారిని పెడుతున్నాము. అందరూ మాకు బాగానే సహకరిస్తున్నారు. ఏ ఇబ్బందులు లేకుండా అంతా బాగానే ఉంది ఇక్కడ. ప్రతి సంవత్సరం ఇంకా ఇంకా మంచిగా అమ్మవారు మమ్మల్ని ఇంకా ఇంకా చూస్తున్నట్టయితే మేము ప్రతి సంవత్సరం ఇక్కడ అమ్మవారిని నిలుపుతామని మేము అనుకుంటున్నాము. అందరూ మాకు సహాయం చేస్తున్నారు. అంతా బాగానే చూసుకుంటున్నారు. ఎంత చేస్తున్నారు కూడా.
ఈరోజు అన్నసంతర్పణ ఎంతమందికి ఏర్పాటు చేశారండి?
ఇవాళ ఒక 1000 మందికి అట్లా చేసాము.
ఈరోజు 1000 మంది.
అమ్మవారి సంకల్పం అంతానే ఇంకా ఏదైనా సరే. సాయంత్రం ఊరేగింపు కూడా ఉన్నది. అది కూడా మంచిగా అంతా.